Super star Rajinikanth Narasimha sequel కు అంగీకారం తెలిపారు. నీలాంబరి అనే టైటిల్ లాక్ అయింది. రజనీ పుట్టినరోజు సందర్భంగా నరసింహ రీ రిలీజ్ కానుంది. దీంతో ఫ్యాన్స్ ఆనందంలో మునిగారు. కెఎస్ రవికుమార్ దర్శకత్వంలో వచ్చిన నరసింహ చిత్రం రజనీకాంత్ కెరియర్లో భారీ విజయం సాధించింది. తమిళంలో రజనీ పుట్టినరోజైన డిసెంబర్ పన్నెండున ఈ చిత్రం గ్రాండ్ రీ రిలీజ్ కు సిద్ధమవుతోంది. ఈ సందర్భంగా మేకర్స్ విడుదల చేసిన అరగంట పొడవున్న స్పెషల్ వీడియోలో రజనీ స్వయంగా పాల్గొని సంచలన ప్రకటన చేశారు. నరసింహ సీక్వెల్ కు తాను గ్రీన్ సిగ్నల్ ఇచ్చానని, టైటిల్ నీలాంబరిగా లాక్ అయిందని తెలిపారు. ప్రస్తుతం కథా చర్చలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. మొదటి భాగంలో రమ్యకృష్ణ నీలాంబరి పాత్రలో కనిపించగా సీక్వెల్లో ఆమె మళ్లీ నటిస్తారా లేక కొత్త ఆలోచనలు ఉన్నాయా అనేది ఆసక్తి రేకెత్తిస్తుంది. మొదటి భాగం రీ రిలీజ్తోనే ఈ అప్డేట్ రావడం రజనీ ఫ్యాన్స్ కి కిక్కిస్తోంది.
సింగమల్లె నువ్వు శిఖరము చేరు.
రణ్వీర్ సింగ్ దురంధర్ సినిమా దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. ఈ సినిమాపై తెలుగు నటి రేణు దేశాయ్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ప్రతి భారతీయుడు తప్పక చూడాలని సూచించారు. సైన్యం త్యాగాలను గుర్తు చేశారు. ఇంకా ఏమన్నారో పూర్తి వివరాలు చూద్దాం. రణ్వీర్ సింగ్ నటించిన దురంధర్ నిజ జీవిత సంఘటనల ఆధారంగా తెరకెక్కి దేశవ్యాప్తంగా భారీ చర్చనీయాంశంగా మారింది. భావోద్వేగాలతో నిండిన ఈ చిత్రం భారత ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. ఈ నేపథ్యంలో నటి రేణు దేశాయ్ సోషల్ మీడియాలో స్పందించారు. దర్శకుడు ఆదిత్య ధర అద్భుతంగా తెరకెక్కించిన ఈ సినిమాను ప్రతి భారతీయుడు తప్పక చూడాలని ఆమె అభిప్రాయపడ్డారు. మనల్ని కాపాడేందుకు భారత సైన్యం, రక్షణ దళాలు రాత్రింబవళ్లు కష్టపడుతున్నాయని, వారి త్యాగాల వల్లే మనం స్వేచ్ఛను అనుభవిస్తున్నామని గుర్తు చేశారు. ఇకనైనా దేశ వ్యతిరేక ధోరణులు మానుకొని అందరూ దేశం పక్షాన నిలబడాలని ఘాటుగా వ్యాఖ్యానించారు. ఈ పోస్టు సోషల్ మీడియాలో వైరల్గా మారి భారీ స్పందన పొందుతోంది.